ఇక్కడ కనిపిస్తున్నది ఒక మెనహర్. భువనగిరి జిల్లాలోని ఆలేరు మండలంలో కాచారం అనే గ్రామం చివరలో కనపడే ఈ పద్దెనిమిది అడుగులు ఎత్తున్నటువంటి నిలువురాయిని మెనహర్ అని పిలుస్తాం. ఇది పెదరాతి యుగానికి చిహ్నంగా చెప్పబడేటువంటి ఒక పురావస్తు అవశేషం. ఈ ఫోటోలో కనపడుతున్నటువంటి వ్యక్తులు పోరెడ్డి శ్రీనివాస్, మల్లాబొజ్జల నారాయణ శర్మ, నేను, మా గురువు ఇరువంటి గోపాలకృష్ణ గారు, వేమగంటి మురళి, చిరిగ శ్రీనివాసులు ఉన్నారు. ఈ కాచారం గ్రామాన్ని అన్వేషించినప్పుడు మాకు అక్కడ ఎన్నో నిలువురాళ్ళు, డోల్మెన్స్ కనపడ్డాయి. ఇవి మెనహర్లు, ఇది డోల్మెన్, కూలిపోయిన పెదరాతియుగ ఆనవాళ్ళు.